నమస్కారం, తెలుగు కథల ఛానల్కి స్వాగతం. మీ అందరి మనసులలో భక్తి అనే దీపాన్ని వెలిగించటానికి ఈ రోజు నుండి మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. అదే కార్తీక పురాణం. ఈ ప్రయాణంలో ప్రతిరోజు ఒక కొత్త కథ, ఒక దివ్యమైన సందేశం మీకోసం తీసుకువస్తున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులందరికీ నమస్కారం. తెలుగు కథల ఛానల్కి ఆత్మీయ స్వాగతం. దీపాల పండుగ ముగిసింది, కానీ దీపాల వెలుగులు ఇప్పుడే ప్రారంభమయ్యాయి. ఎందుకంటే అత్యంత పవిత్రమైన కార్తీక మాసం వచ్చేసింది. ఇది కేవలం ఒక నెల కాదు, మన జీవితంలోని చీకటిని తొలగించే, జ్ఞానం అనే జ్యోతిని వెలిగించే ఒక మహాపుణ్యకాలం. వేదాలు, పురాణాలు కార్తీక మాసాన్ని శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైనదిగా వర్ణించాయి. ఈ మాసంలో చేసే చిన్న పుణ్యకార్యం కూడా అఖండమైన ఫలితాలను ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. మరి ఈ మాసానికి Karthika అనే పేరు ఎలా వచ్చింది? దీని వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడి అరాచకాలతో ముల్లోకాలు అల్లకల్లోలమయ్యాయి. దేవతలు, ఋషులు, మానవులు అందరూ ఆ రాక్షసుడి బారి నుండి తమను తాము రక్షించుకోలేకపోయారు. ఆ అసురుణ్ణి సంహరించగల శక్తి కేవలం శివపార్వతుల పుత్రుడికి మాత్రమే ఉంటుందని బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. అయితే ఆ సమయంలో శివుడు తీవ్రమైన తపస్సులో నిమగ్నమై ఉన్నాడు. దేవతల ప్రార్థనలు మన్నించి లోక కళ్యాణం కోసం శివుడు తన తపశ్శక్తిని అగ్ని రూపంలో గంగాదేవికి అందించాడు. గంగాదేవి ఆ తేజస్సును భరించలేక దానిని శరవణమనే రెల్లు పొదలలో విడిచిపెట్టింది. ఆ దివ్య తేజస్సు ఆరు ముఖాలున్న ఒక బాలుడిగా అవతరించింది. ఆ బాలుడిని కృత్తిక అనే ఆరుగురు తల్లులు అల్లారముద్దుగా పెంచారు. అందుకే ఆ బాలుడికి కార్తికేయుడు అనే పేరు వచ్చింది. ఆయనే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి, స్కందుడు. పెరిగి పెద్దవాడైన కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించి దేవతలకు, లోకాలకు విజయాన్ని, వెలుగును ప్రసాదించాడు.
అలా లోకాలలోని చీకటిని పారద్రోలి వెలుగును నింపిన కార్తికేయుని పేరు మీదుగా ఈ మాసం ప్రకాశిస్తుంది. ఈ మాసంలో ప్రతి ఆచారం వెనుక ఒక గూఢమైన అర్థం ఉంది. మొదటిది దీపదానం. దీపం వెలిగించడం అంటే మనలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగుని నింపడం. ప్రతి దీపం ఒక ఆశ, ఒక ప్రార్థన. తరువాతది తులసి పూజ. కార్తీక మాసంలో తులసి కోట వద్ద దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే సర్వశుభాలు కలుగుతాయి. ఈ మాసంలోనే పవిత్రమైన తులసి వివాహం కూడా జరుగుతుంది. తరువాతది సోమవార వ్రతం. కార్తీక సోమవారాలు శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. ఈ రోజున ఉపవాసం ఉండి శివ పూజ చేయడం వల్ల మానసిక ప్రశాంతత, శక్తి, స్థిరత్వం కలుగుతాయి. ఇక మంత్రపఠనం గురించి చూద్దాం. మనసును ఏకాగ్రతతో నింపడానికి ఇప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని స్మరించుకుందాం. నాతో పాటు మీరు కూడా ఇలా పలకండి. ఓం శ్రీ కార్తికేయాయ నమః. ఈ మంత్రాన్ని ఐదు సార్లు ఉచ్చరించడం వల్ల మనలోని భయం, దుఃఖం తొలగిపోతాయి. భక్తులారా, కార్తీక పురాణం మొదటి రోజు మనం నేర్చుకున్న పాఠం ఇదే. మనలోని అహంకారం, ద్వేషం, స్వార్థం అనే చీకట్లను తొలగించుకొని ప్రేమ, కరుణ, దయ అనే దీపాలను వెలిగించాలి. భక్తి అంటే కేవలం పూజలు చేయడం కాదు, మన జీవితాన్ని ఒక సన్మార్గంలో నడిపించడం. ప్రతి సాయంత్రం మీ ఇంట్లో తులసి కోట వద్ద ఒక దీపాన్ని వెలిగించండి. ఆ వెలుగు మీ కుటుంబానికి సుఖ సంతోషాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి ఎపిసోడ్లో దీపదానం వెనుక ఉన్న పురాణ కథ మరియు దాని విశిష్టత గురించి తెలుసుకుందాం. దీపదానం ఎందుకు అంత పుణ్యఫలాన్ని ఇస్తుంది? ఆ కథ ఏమిటి? రేపు తప్పకుండా విందాం. మీకు ఈ ప్రయత్నం నచ్చితే ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో పాలు పంచుకోవడానికి లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి మరియు తెలుగు కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక దివ్యమైన కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ఓం శాంతి శాంతి శాంతి.